Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. దేవుని బిడ్డలారా, చిన్న వాక్యం చూసుకుందాం. కీర్తనల గ్రంథం 39వ అధ్యాయం 2వ వచనం. నేను ఏమియో మాట్లాడక మౌనినైతిని, క్షేమమును గూర్చేనను పలుకక నేను మౌనంగా ఉంటిని. ఒకసారి ఒక రాజుగారు ఊరేగింపుగా వెళ్తూ ఉన్నారంట. అయితే ఊరేగింపుగా రాజు వెళ్తుంటే ఒక పిచ్చుక మాటి మాటికి రాజుగారి దగ్గరకు వచ్చి, నా దగ్గర ఒక కాసు ఉంది, ఎవరికైనా కావాలా, నా దగ్గర ఒక కాసు ఉంది, ఎవరికైనా కావాలా అంటూ విసిగిస్తూ విసిగిస్తూ చుట్టూ తిరుగుతుందంట. రాజుగారు విసుగు చెంది, ఓ అల్పమైన పిచ్చుక, నాకిచ్చి పారిపో అన్నాడంట. అప్పుడు ఆ పిచ్చుక ఒక కాసును రాజుగారికి ఇచ్చి, భిక్షగాడైన రాజు నా వద్ద ఒక కాసును భిక్షముగా తీసుకున్నాడు అని అది అరుస్తూ అరుస్తూ తిరుగుతుందంట. దాన్ని చూసినటువంటి, దాన్ని విన్నటువంటి రాజు మండిపడి ఆ పిచ్చుకను పట్టుకోవడానికి చాలా ప్రయత్నం చేశాడంట. కానీ అది ఎంతకు దొరకటం లేదంట. ఆ పిచ్చుక మరలా మరలా రాజుగారిని విసిగిస్తూ చుట్టూ తిరుగుతూ, భిక్షగాడైన రాజు నా వద్ద ఒక కాసు తీసుకున్నాడు, నా కాసు తీసుకున్నాడు అని అరుస్తూ తిరుగుతుందంట. రాజు ఎంత ప్రయత్నించినా దాన్ని ఎవరు కూడా పట్టుకోలేకపోయారంట. విసుగు చెందినటువంటి రాజు ఆ ఒక్క కాసును కోపంతో మండిపడి ఆ పిచ్చుక మాటలకు పిచ్చుక మీదికి ఆ కాసును విసిరి పడేశాడంట. విసిరి పడేసిన తర్వాత ఆ పిచ్చుక మళ్ళీ అంటుందంట, పిరికివాడైన రాజు నాకు భయపడి మర్యాదగా నా కాసు నాకు తిరిగిచ్చేశాడు అని చెప్పి మళ్ళీ మాట్లాడుతూ అరుస్తూ తిరుగుతుందంట. రాజుకు చాలా కోపం వచ్చిందంట. అయితే ఒక రాజుకు పిచ్చుక తన చుట్టూ ఇలాగా భిక్షగాడిన రాజు నా దగ్గర అప్పు తీసుకున్నాడు, పిరిగివాడిన రాజు నాకు భయపడి నా కాసు నాకు తిరిగిచ్చేశాడు అనే మాటలు అంత సులువైన విషయం కాదు. రాజుకు చాలా అవమానం పొందాడంట. దేవుని బిడ్లారా, ఆ రాజే గనక ముందుగా ఈ అల్పమైన పిచ్చుకకు దాని మాటలకు స్పందించకుండా మౌనంగా ఉండి ఉంటే అతడు తన మర్యాదను కాపాడుకునేవాడు. రాజైన దావీదును షిమి తన మాటలతో చాలా శోధిస్తూ, బాధ పెడుతూ, శపిస్తూ, నిందిస్తూ చాలా రకరకాలుగా బాధ పెడతా ఉన్నాడు. అయితే దావీదు ఎన్నడూ కూడా వాటిని మనసునకు తీసుకోలేదు. నా దేవుడైన యెహోవా షిమీకి అనుమతించాడు, నన్ను ఈలాగా దూషించడానికి దేవుడే అనుమతించాడు, దేవుడే సెలవిచ్చాడని చెప్పి ఆ మాటలను తాను తీసుకోక నిదానించి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. మన జీవితాల్లో సంభవించే ఎన్ని అవమానకరమైన మాటలైనా సరే దేవుని బిడ్డలారా, ఎన్నో శోధనలు, ఎన్నో మాటలు, ఎన్నో పరుషమైన పదజాలాలు మాట్లాడుతుంటారు, దూషిస్తుంటారు. కానీ మనం వాటికి ఎన్నడూ కూడా స్పందించకూడదు.
మూర్ఖులతో గనక మనం మాటలకు తిరిగి జవాబిచ్చినట్లయితే వాళ్ళతో పాటు మనం కూడా సమానంగా అయిపోతామని సామెతల గ్రంథంలో భక్తుడైన సొలొమోను చెప్తున్నాడు. మూర్ఖులకు వాని మూర్ఖత చొప్పున మనం జవాబు ఎన్నడూ కూడా ఇవ్వడానికి వీలు లేదు. ఎంతోమంది ఎన్నెన్నో మాటలు మాట్లాడుతూ ఉంటారు. కాకపోతే మనం ఓర్చుకోవాలి. కోపగించుకోవడానికి వీలు లేదు, విసుగు చెందడానికి వీలు లేదు, సిగ్గుపడడానికి, అవమానం నొందడానికి, అసహ్యపడడానికి వీలు లేదు. కాబట్టి ప్రతి విషయంలో ఓర్చుకునే కృపను ప్రభు మనకు దయచేయునుగాక. భక్తిహీనుడు నాకు కనపడినప్పుడు, నా ఎదుట ఉన్నప్పుడు నేను వాని క్షేమము గూర్చెన్ను సరే పలుకక మౌనంగా ఉంటిని. అలాగ మనం మౌనంగా ఉన్నప్పుడు ఎన్నో శోధనలు, ఎన్నో అవమానాలను మనం తప్పకుండా జయించగలం. ప్రభు అట్టి కృప మనకు దయచేయునుగాక. ఈ వాక్యమైన ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి వాక్యాన్ని షేర్ చేయండి. దేవుని వాక్యాన్ని అనేకులకు అందించండి. దేవుని రాజ్య విస్తరణలో, దేవుని పనిలో సహాయపడండి. అనేక ఆత్మలు రక్షించబడే విధంగా మీ వంతు కృషి మీరు చేయండి. ఈ వాక్యం వింటున్న మీలో ఇంకా ఎవరైనా సర్వశక్తిగల క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించని వారు ఉన్నట్లయితే దయచేసి యేసు ప్రభుకు మీ హృదయాన్ని ఇవ్వండి. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. ఆయన ప్రేమలో మార్పు లేదు. ఆయన స్వస్థపరచు శక్తిలో మార్పు లేదు. ఆయన కలువరి శిలువలో నీ పాపముల కొరకు బలియాగమైపోయినాడు. తన పరిశుద్ధ రక్తాన్ని కార్చినాడు. ఆ రక్తంలో కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవం. ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. పరలోక రాజ్య వారసులుగా మీరు కావాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. God bless you.